దేవుని వాక్యం చదువుకుందాం. అపోస్తల కార్యములో మొదటి అధ్యాయము 9వ వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కనులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. చాలు. యేసు ప్రభువారు 11 మంది శిష్యుల్ని ఎంటబెట్టుకొని ఒలీవల కొండకెళ్తూ వచ్చాడు. ఒలీవల కొండకెళ్ళి కొంతసేపు మాట్లాడుతూ వచ్చిన తర్వాత వారు చూస్తుండగా భూమి మీద నుండి ఎత్తబడి పరలోకం వెళ్తూ వచ్చాడు. వారు ఎప్పుడైతే వారి కనుల నుంచి ప్రభు భూమి మీద నుంచి ఎత్తబడుట వారు చూస్తూ వచ్చారో వారు ఆశ్చర్యపడ్డారు. ఉన్నట్లుండి ఈ ప్రభువును బోధకుడును ఇలాగు పరలోకము విచిత్రంగా వెళ్ళిపోతున్నాడే అని చెప్పి వారు ఆకాశం వైపు తేరి చూస్తూ వచ్చారనమాట. తేరి చూసినప్పుడు ఆయన వెళ్ళి మేఘములోకి వెళ్ళి వారికి ఇంకా కనబడకుండా అయిపోతూ వచ్చారు. ఒలివ కొండ మీద శిశువులు విశ్వాసములో బలపరచబడ్డారు, విశ్వాసములో స్థిరపరచబడ్డారు, విశ్వాసములో మంచి పునాది వారికి దొరుకుతూ వచ్చింది. యేసు ప్రభువారు దేవుని కుమారుడని, ఈ లోకానికి రావలసిన మెస్సియా అని వారు ఒలీవల కొండ మీదే ప్రభువుని నమ్ముతూ వచ్చారు. వారు ప్రభువును నమ్మి విశ్వాసములో స్థిరపరచబడుతూ వచ్చారు. విశ్వాసములో స్థిరపరచబడుతూ వచ్చారు. ప్రభువు 33.5 సంవత్సరాలు ఈ లోకములో ఉండి చేసిన అద్భుతాలన్నిటిలో కూడా శిశువుల మనసు సగము విశ్వాసములో స్థిరపరచబడితే, ఒలీవల కొండ మీద ఆరోహణము పూర్తిగా విశ్వాసములో స్థిరపరచబడుతూ వచ్చింది. శిశువులు దెయ్యాలను ఎల్లగొట్టి, ఎన్నో వ్యాధులను ఎల్లగొట్టి, ఎంతోమందిని ధనవంతులుగా చేయటం కారణం ఏంటంటే,